వందల బ్రాంచీలు లేవు, వేలాది మంది విద్యార్థులు లేరు.
తెలంగాణ S S C రెండు వేల ఇరవై ఐదు ఫలితాలలో ఆరు వందలకు ఐదు వందల తొంభై, ఐదు వందల ఎనభై తొమ్మిది, ఐదు వందల ఎనభై ఏడు, ఐదు వందల ఎనభై ఏడు వంటి మార్కులతో.
కాకతీయ స్కూల్స్. పుస్తకాలు మారినా, పరీక్షల విధానం మారినా, మార్కుల్లోనైనా గ్రేడుల్లోనైనా మళ్లీ మళ్లీ కాకతీయ విద్యార్థులదే ప్రభంజనం. గెలుపు మా ఆశ కాదు, అది మా శ్వాస, మా ధ్యాస. గెలుపుకు అసలైన సిసలైన నిర్వచనం Kakatiya schools, day and residential, Jammikunta, Karimnagar జిల్లా.
ఇల్లందకుంట మండలం మల్యాల వాగు ఒడ్డు రామన్నపల్లి గ్రామాల మధ్యన గల చింతలచెరువు చాపల విషయంలో ఇరు గ్రామస్తుల వాగ్వాదం. పోలీసుల రంగ ప్రవేశం, భారీ బందోబస్తు. గ్రామాలలో యథేచ్ఛగా వరి కొయ్యలను కాల్చుతున్న రైతన్నలు. కొయ్యలను కాల్చడం వల్ల భూసారం తగ్గుతుంది అంటున్న శాస్త్రవేత్తలు. వరికుప్పలను, మొక్కజొన్నలను రోడ్లపై ఆరబోసినట్లయితే కఠిన చర్యలు తప్పవన్న జమ్మికుంట సిఐ రామకృష్ణ. హుజరాబాద్ నియోజకవర్గంలోని కమలాపూర్ మండలంలో పర్యటించిన కాంగ్రెస్ నేత ప్రణవ్ బాబు. కమలాపూర్ మండలం ఉప్పల్ గ్రామంలోని భీమ్రామ్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన క్రీడా వేసవి శిక్షణ శిబిరాన్ని ప్రారంభించిన ప్రణవ్ బాబు.